Hi friends, welcome to my channel Swathi Mokshaswini vlog. So అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే వీడియో వచ్చేసి చిన్నగాని ఫస్ట్ డే అనమాట స్కూలు. సో స్టార్ట్ అయినాయి నిన్నటి నుంచి, నిన్న పంపించలేదు. ఈరోజు మంచిగా ఉంది కానీ ఈరోజు పంపిస్తున్నాము. అది కూడా హాఫ్ డేనే ఉంది. సో లంచ్ ఇట్లా ఏం లేదు, ఓన్లీ స్నాక్స్. సో చిన్న అయితే లేచింది, బ్రష్ చేసుకుంటుంది. ఇప్పుడు ఎట్లా పోతుంది, ఏమేమి పెడుతున్నాం ఏం తనకి, సో అవన్నీ వీడియో తీస్తాను నేను. నిన్నైతే బుక్స్ తీసుకొని వచ్చిర్రు, ఇంకా వీటికి కట్టలేయలేదు. సో ఈరోజు నుంచి బుక్స్ ఏమొద్దన్నాము, ఎందుకంటే క్లాసెస్ అవ్వవు కదా. సో అందుకని ఒక రఫ్ బుక్ ఒక్కటి తీసుకోమని చెప్పినాము. చూద్దాం ఎట్లెట్లయితుంది డే ఇప్పుడు. సో ఇక్కడైతే పాలు వేడి చేసి పెట్టిన, పాలు తాగుతుందని. ముఖం కడుగుతూనే ఉంది అప్పుడే.
ఇంకొకసారి కక్కరాదు డాడీ,
మమ్మీ అయితే ముగ్గేస్తుంది బయట.
ఒక్కటేసారి డాడీ.
ఫస్ట్ వీడియో పెట్టంగానే ముగ్గు పోయింది కదనే, భయానికే ముగ్గు పోయింది. మళ్ళీ ఇంకో ముగ్గేస్తుంది.
వినిపించలేదు.
ఫోన్ నాకు మబ్బు కనిపిస్తుందా, కెమెరానే మబ్బు ఉందా? ఈరోజు అయితే ఈ డ్రెస్ వేసుకొని పోతుంది. హాఫ్ డేనే కాబట్టి స్కూల్ డ్రెస్ ఏమి వేయట్లేదు, సివిల్ డ్రెస్ వేస్తున్నాము. సో స్కూల్లో వాళ్ళు కూడా ఎక్కువ ఏం పట్టించుకోరు, ఎందుకంటే స్టార్టింగ్ కాబట్టి. సో స్నాక్స్కి ఏం పెట్టుకోబోతుందో తెలియదు కాబట్టి డాడీ అయితే బ్రెడ్ తెచ్చిండు. బ్రెడ్ జామ్ పెట్టుకోబోతుందేమో అనేసి ఇంకేమో తెచ్చిండు. నైట్ మేము చూడలే. ఇది వచ్చేసి మిల్క్ బ్రెడ్, స్వీట్గా ఉంటుంది. ఇదేమో మిక్చర్. ఇక ఆమె ఇష్టం, ఆమె ఏదంటే అది అనమాట. వచ్చిందా? అవి లూజ్ అయినాయా? సెట్ అయింది.
ముందడు
ఫస్ట్ది ఒకటి రాదా ఇక?
అది కూడా వస్తుంది.
ఫస్ట్ డే కాబట్టి మా చిన్నుకి ఏమేమి పెట్టినామో చూపిస్తాం. ఒక రఫ్ నోటు, ఇది రఫ్ నోటు, కంబాక్స్లో ఒక రెండు పెన్సిల్, రెండు ఎరేజర్, రెండు షార్ప్నర్, ఒక ఎరేజర్, ఇంతే. స్నాక్స్కి ఇది పెట్టినాం. ఏంటిది ఇది? మిల్క్ కేకా?
మిక్చర్ కూడా పోతే.
మిక్చర్ పోస్తా అంటే వద్దన్నది, ఇదే కావాలంట, ఇది పెట్టినాం. వాటర్ బాటిల్, అంతే. ఇక ఈమె చూడు, రెడీ అయ్యి ఫోన్ చూస్తుంది.
రెడీ అయ్యి ఫోన్ చేస్తాను.
ఎంతసేపు చూస్తావు ఫోను?
స్కూల్ పోవా?
లేవు, ఆటో వస్తుంది ఇక. చిన్న టేబుల్స్ అడుగుతుంది. First day. మా చిన్ను అంతా రెడీ అయ్యింది, పాలు కూడా తాగింది, అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు కడుపు నొస్తుందని ఏడుస్తుంది, చూపిస్తాను. ఏమైంది? ఎందుకు కడుపు నొస్తుంది? భయం అవుతుందా?
పోయిందా ఆట ఎవరి ఇట్లా చేస్తాడు అంటాడు. నేను పోయినా ఇటు పోయి అటు పోయిందా ఆటో?
తాత ఆటోలో పోతావా మరి?
అందుకే తయారు చేయగానే బయటకు పంపాలి ఎవరిని. నేనేం చేస్తా, నేను వస్తుందంటే చిన్ను
ఎట్లా చేస్తుంది?
రోజు ఏడుస్తున్నావు అంటే నీ దరిద్రానికి ఏడుస్తున్నావు చిన్ను.
నీకేమైతుంది మమ్మీ?
ఏమైతే
ఏంది ఏంది ఏంది? లే, నువ్వు ఏడవడం వల్ల అమ్మ చూడు ఎట్లా తిడుతుంది అమ్మమ్మ.
మమ్మీ జాగ్రత్త అదేనా?
జడ్డు.
దిష్టిదేనా?
పెట్టరా.
సో ఫైనల్గా అయితే చిన్ను పోతుంది స్కూల్కి. చెప్పులు వేసుకుంటుంది, ఆటో కూడా వచ్చింది. బ్యాగ్ తీసుకొని పెట్టనా? దమ్మదా. బాయ్ నాన్న. చిన్ను బాయ్.